ఇప్పుడు ప్రదర్శించబోయే ఏకపాత్ర అభినయం జయ సంపత్ గారు, సత్యహరిచంద్ర దోర్నాల.
స్వామియగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు, వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి అందు కావలి ఉండు. ఉదయమున ఇంటికి వచ్చుతున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండం నాకు ఇప్పించినాడు. ఓహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలవు కనుకనే విశ్వామిత్రుడి సహాయ సంపత్తి చే విశ్వ విశ్వంభరాదేవికా స్థానం బహుమతీయ భుజపీటిపై నీవిట్లా అధిష్ఠించున్నావు. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వాండ్రు సైతము గుడ్డివాండ్రను చేయుతున్నది కదా ఈ అంధకారం. ఈ అంధకారం కలవారి ఇండ్ల లోపల నిదానములెత్త అరుగు దొంగలకు ఇది సిద్ధాంజనంబు. మరలన్ కూరుకనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల టార్పుగత్తే అలవో అలంతి పిట్టలను బట్టి వేటాడు పాడుగూ కములకు పాడుగూ కములకు పాడి పంట. మసలమ్ములోన ఇంపసలారు శాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేలి ముసుగు కమల ఝండంబునకు నెల్ల కన్ను మూత సత్య విద్రోహి దుర్యస చలికి తోడు కటిక చీకటి అలమే దిగ్దటములందు. ఆ ఆ ఇక త్వరపడి శ్మశాన వాటికే వెళ్ళేదాన్ని. ఓ ఈ శ్మశానంలో నన్ను ఎచ్చట చూచినాను కాబోలు బ్రహ్మరాక్షస సమూహం విధి ఘోషించుచుండే రుక్కుల క్రమంబు కాబోలు వీరు విగత జీవ బాంధవుల్ అడలుచుండిరి మహర్దారవములా.
కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నమగుచుండిరి కపాలముల కొరకు. కాబోలు ఇది పిశాచి బాంధవ శ్రేణి వలరంపు భూవంపు బంతి సాగే చెట్లు చున్నవి కాబోలు చేతులలో కాల్చబడెడు శవాల కంకాల ఎస్తి గరపెటి పెటీల నిరవములే లొసగుచుండే దిక్కులన్నింట మార్మోట పిక్కటిల్లా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎవరెక్కడ? అహో, ఎవరు వారు? కాటి సుంకంబు చెల్లింపకయే శవాల మసనమున గాల్చరే కదా మనుజులారా. కాపులేడనుకొంటిరేమో పదండు దళిత ఘోరారి ఈ వీరదాసు గలడు. అయ్యయ్యో, నేనంత పొరబడితిని. సగము కాలుచు బరువులేక నిట్ట నిలువుగా పైకి లేచిన ఈ శవమును చూసి నేను ప్రాణిగా భావించింది. అయ్యయ్యో, ఈ కలేబరపు దుస్థితి ఎంతటి జాలిం కొల్పెడిది, ఎంతటి జాలి. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ముందు నందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలంకాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడు తోడై రారు తప్పింపగన్. ఇట్టి శ్మశానములు కలిగినప్పుడెల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుతున్నట్టు సహజమే. ఇక నా మంచి దగ్గరికి పోయేదను. ఓ, దారి బొత్తుగా నిర్ణయింపలేకున్నాను. ఈ చితిలోని కాష్టముని నేను ఇప్పుడు దీపంగా ఉపయోగించుకోలేను. ఆహా, చక్రవర్తులకు సేవకాజనంబులు పట్టు బంగారపు కరదీపిక కంటే నా ఇప్పటి ఈ నీచ స్థితికి ఈ కొరవియే మిక్కిలి ఉచితమైనది. చతురంభోది పరీతపు వలయ రక్ష దక్ష చామీకర యత దండంబు ధరించు ఈ కరమే ఆహాహా, ఇప్పుడు కాటిలో చితిలో కాలుచునున్న ఈ కొరవి దాల్చన్ నవ్యమాణిక్య రాజిత నీరాజన కాంతికిన్ బదులు వచ్చన్ స్వజని ఎంబుగన్. ఆ ఆ ఆ అయ్యయ్యో, ఈ కొరవి అప్పుడే ఆరిపోయినది. పోనిమ్ము పారవైచింది. ఇదే నా శ్మశాన రాజ్యాభిషిక్తునకు నా సింహాసనం అని నేను ఇతడు సోమరితనమున కూర్చుండిన నిద్ర వచ్చిన స్వామి కార్యములకు భంగం కలుగును కదా. అయ్యయ్యో, నాకును నిద్రాహారములకు రుణం తీరి ఎంత కాలమైంది. సుగుణవతియు అర్ధాంగి లక్ష్మి చంద్రమతిని కొడుకుతో కూడా నేను ఒక్కరికి ఎప్పుడు అమ్ముకుంటునో నాటితో నాకును నా సౌఖ్యములకు రుణం తీరిపోయింది. మొండిపడి ప్రాణములు మాత్రం వెడలుకున్నాను. ప్రాణములు పోయినను మరలా ఇన్ని కష్టములు ఎవరు అనుభవించదు. దైవోపాకుడను అకటా ఒకని పంచదాసి అయి అట్లల్లాడు ఇల్లాలు పాట్లకునై కృంగుదునా. సువర్ణమయ డోలా తేలికిన్ బాసి పొట్టకుడై రోచి తపించు నా కొడుకు జాడంగాంచి దుఃఖింతునా. ఇక ఈ నీచపు కాటి కాపరిగా నాకై నేను శోకింతునా, నాకై నేను శోకింతునా. ఆ ఆ ఆ ఆ. లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్టున్నవి. ఈ నిర్భాగ్య హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగంబులకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖంబులన్నీ సంభవించినను గణింపను. కడకతి నీచిదంబకు ఈ చండాల దాస్యమునకు పరితపింపను. కానీ చేపట్టిన దాది నన్నే పరమదైవంబుగా భావించు. నా మూలమున తనకంతలేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కరికి తెగనమ్ముకున్నట నీచంబని నేను సంకోచించుకున్నాను. నాథ, సత్య ప్రతిష్టకై ఉన్నట్లు నీచ కృత్యంబులు సగౌరవం లేగును అని నాకు ఉత్సాహము కల్పించి నా సత్యదీక్షను కాపాడిన నా అర్ధాంగి లక్ష్మి చంద్రమతీ దేవి వియోగ దుఃఖము హా దేవి అసూయం పశ్య, నీ రాజవాస సౌఖ్యం బావాయను. హా కుమారా లోహిత, నిన్ను మరలా నేను ఎప్పుడు చూడగలను తండ్రి. దాసదాసి జన్మముల చేతుల నుండి అడుగొట్టి పెట్టనీయక మిగులు గారాభం సేవించిన నీ నిపుసుదరంబకు దాస్యమునకు ఒప్పగించండి కదా. గడచిన విపత్తులు ఒక్కొక్కటి నా తలంపులకు వచ్చి నా ధైర్యమును మరింత మాపుతున్నది.
ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికుడికి విక్రయించినప్పుడు దాసి కదలవేమని ఆ పారుడు తన తల్లిని అడలినాడని, మా లోహితుడు ఓరి మా ఎమ్మని ఇక్కడికి ఉనిపోయేదవరా అని తనపై అదరినాడని, ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువన్ కూటికి లేకపోయినను నీకు రాజసంబెంత హెచ్చడురా, ఛీ తలకెక్కనే పొగరు దాసీ పుత్ర ఎంచు సుతున్ పడద్రోయన్ కొడుకట్టిన వదనంబు కన్నీళ్లతో దూచే హా కడుపున్ రంపపు కోతగోయు అది ఏ గాయంబు కాకుండగన్. ఆ ఆ ఆ అయ్యయ్యో, అట్టి దురవస్థల నుండి సతీసూత్రులను తప్పింపలేకపోయింది కదా. నాకై కదా రారాజు బిడ్డ ఇల్లాలు పరలోకంపల్లో చాకిరిగా తయ్యే అట్లా అల్లాడుట. చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీ జన్మం నిజంగా సార్థకమైనది కదా. బ్రతుకున్నంత వరకు దేవికా దాస దుఃఖములు నీకు ఈ కాటికాపరి ఉద్యోగమును అవశ్యానుభోక్తములే. మందభాగ్యుడైన నా చిత్తముకు ఇక శాంతి ఎప్పటికో మరి. ఇక శాంతి కాక ఇంకేమున్నది. నానాటన్ పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికులకు విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలచి ఒగచుచుండుటే ఇది నాకు నానాటన్ పరిపాటి. నామది దురంతంబైన చింతాహుతిన్ మానై రాయై వజ్రమై స్వగుణ ధర్మంబైన చైతన్య లీలా నైజంబు త్యజించి నిర్వికృతిన్ మేళ్ళన్ కీళ్ళను కుమ్మడిగబూను యోగి మనము రీతి. అప్పుడే పోశాంతి, అప్పుడే పోశాంతి నా చింతకు. ఎక్కడి నుండి దీనరావం శ్రవణగోచరం అవుతున్నది. పాపం ఆ మందభాగ్యులు ఎవరో పోయి చూచారు.